అందరికీ శుభ సాయంత్రం. సత్సంగం లభించడం అనేది చాలా అదృష్టం. ఆ పరాశక్తి యొక్క అనుగ్రహం ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మనకి సత్సంగం చేయడానికి మనకి వ్యక్తులు దొరకపోవచ్చు. కానీ మన దగ్గర ఉన్న ఒక మంచి పుస్తకాన్ని తీసుకొని, అంటే ఇప్పుడు వివేక చూడామణి తీసుకొని ఆ పుస్తకాన్ని చదవడం మొదలు పెడితే మనం శ్రీ ఆదిశంకరాచార్యుల వారి దగ్గర సత్సంగంలో ఉన్నట్టు లెక్క. అలాగే యోగ వాసిష్టం పఠనం చేస్తుంటే వశిష్ఠ మహర్షి గారితో వారి సాంగత్యంలో ఉన్నట్లు, అలాగే శ్రీమద్ భగవద్గీత పఠనం చేస్తుంటే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సాంగత్యంలో ఉన్నట్లు అవుతుంది. అందువల్ల ఈ గ్రంథ పఠనం ఏదైతే ఉందో అది పరోక్షంగా ఆ మహానుభావులతో సత్సంగం చేస్తున్నట్టే లెక్క. అందువల్ల సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తివి. భజగోవిందం భజగోవిందం గోవిందం.